B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ సందర్భంగా కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, పల్లారెడ్డి సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. సచివాలయ సిబ్బంది, ఇతర అధికారులతో కలిసి ఇల్లిల్లు తిరిగి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలను సావధానంగా విన్నారు. అనంతరం గుండాలమ్మపాలెం గ్రామంలో ఐదు లక్షల రూపాయలతో నిర్మించనున్న సీసీ రోడ్డును ఆమె ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులను భాగస్వాములుగా చేయడం ద్వారా ప్రతి నెల నేరుగా ప్రజలను కలిసే అవకాశం కలుగుతుందన్నారు. తద్వారా స్థానిక సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందన్నారు. ఎన్నికలలో చేసిన ప్రతి హామీ దశల వారీగా అమలు చేసుకోబోతున్నామంటూ మహిళలకు ఉచితంగా మూడు సిలిండర్లు, వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఇరవై ఆర్థిక సహాయం పథకాలను ఉదహరించారు. రానున్న జూన్ నెలలో తల్లికి వందనం పథకం అమలు చేయనున్నట్లు తెలిపారు. గత ఐదేళ్లుగా అభివృద్ధి స్తంభించి అస్తవ్యస్తమైన రాష్ట్రానికి చంద్రబాబు గాడిలో పెడుతున్నారని, పదిహేను ఆర్థిక సంఘ నిధుల సద్వినియోగం ద్వారా అభివృద్ధి పనులతో గ్రామాలకు పండగ కళ వచ్చిందన్నారు. పంచాయతీరాజ్, విద్యాశాఖ మంత్రులుగా పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారు బాధ్యతలు చేపట్టాక ఇటు గ్రామీణ అభివృద్ధి, అటు విద్యాశాఖలో సమూల మార్పులు వచ్చాయన్నారు. విజన్ ఫార్టీ సెవెన్ సాధనలో భాగంగా వయోభారాన్ని కూడా లెక్క చేయకుండా చంద్రబాబు కష్టపడుతున్నారన్నారు. కోవూరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అనారోగ్య పీడితులకు మూడు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించి ఆదుకున్న మానవతావాది అని చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించారు. ప్రభుత్వం అధికారికంగా వారానికి ఒకసారి గ్రీవెన్స్ నిర్వహిస్తే తన నివాసంలో కోవూరు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు గ్రీవెన్స్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. మండల ఇన్ఛార్జీలపై కొందరు ప్రచారం చేస్తున్న అపోహలను నివృత్తి చేస్తూ నాయకుల మధ్య సమన్వయం కోసమే ఇన్ఛార్జీలను నియమించినట్టు పేర్కొన్నారు. రోడ్లు, డ్రైన్లతో పాటు V P R ఫౌండేషన్ ద్వారా ఇరవై ఐదు లక్షల వ్యయంతో శ్మశాన వాటిక నిర్మిస్తున్నట్లు ఆమె గుండాలమ్మపాలెం గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్బారావు, సర్పంచ్ దివ్యారెడ్డి, జడ్పీటీసీ సరోజనమ్మ, పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, మండల టీడీపీ నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, స్థానిక నాయకులు పల్లారెడ్డి సురేష్ రెడ్డి, సాయి మోహన్ రెడ్డి, సుజిత్ కుమార్ రెడ్డి, జనసేన నాయకులు నక్కా శివకృష్ణ, బీజేపీ నాయకులు చేకూరి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇటు మేడం మేడం.
సరే కదా, సో తప్పకుండా మీ ఊర్లో కాలువలు అన్ని.
మరోసారి ఇంకెవరైనా నాయకులు ఉన్నా కూడా అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కూడా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమికి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా వేదిక మీద.
ఈ రోజే మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఇంకా కొన్ని మనకు ఉండేటటువంటి సమస్యలు ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా మనం పూర్తి చేసుకునే దానికి ఎమ్మెల్యే గారు పూర్తిగా సహకరిస్తారు. ఏంటంటే ఎమ్మెల్యే గారు అయినప్పటి నుంచి కూడా, వాళ్ళు కాకముందు కూడా కోవూరు నియోజకవర్గాన్ని ఏ విధంగా సేవా దృక్పథంతో పనిచేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే మా పంచాయతీలు పంచాయతీలు ఎదురెత్తుకుంటే గత ప్రభుత్వం మూడు సంవత్సరాల పాటు, తొలి మూడు సంవత్సరాల పాటు ఒక్క రూపాయి కూడా పద్నాలుగో ఆర్థిక సంఘం నిధులు కానీ పదిహేనో ఆర్థిక సంఘం నిధులు కానీ పంచాయతీలకి వేయడం, కనీసం సర్పంచులకు కూడా తెలియకుండా వాటిని వెనక్కి తీసేసుకోవడం. మూడు సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సర్పంచ్ కూడా వాళ్ళ సొంత డబ్బులు పెట్టి పంచాయతీలను నడిపినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ రోజు పదిహేను ఆర్థిక సంఘం నిధులు పంచాయతీల్లో పడతా ఉన్నాయి. ఆ పంచాయతీల్లో పడ్డటువంటి నిధులని అవసరమైనటువంటి వాటికి ముందుగా త్రాగునీటి అవసరాలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి త్రాగునీటి అవసరాలకి, తర్వాత ఏదన్నా డబ్బులు మిగిలితే మిగతా అవసరాలు ఏదన్నా ఉన్నా కూడా తీర్చుకునేటటువంటి అవకాశం ఉంది. ఇంకా కూడా కొన్ని సమస్యలు ఉండేటటువంటి కూడా తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి ఇంటికెళ్ళి తీసుకెళ్లి వాటిని పరిష్కరించుకుంటామని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ ఈ గ్రామానికి ఎక్కువ అభివృద్ధి నిధులు కేటాయించి ఎమ్మెల్యే గారి ఎన్నికల ప్రచారంలో కూడా హామీ ఇచ్చారు. ఏంటంటే గత ప్రభుత్వం ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇచ్చారు, నేను ఈ ఊరికి రానని చెప్పి అప్పుడు శాసనసభ్యులు ఈ ఊరిని కొంచెం చిన్నచూపు చూడడం జరిగింది. ఆ ఎన్నికల ప్రచారం అప్పుడు లేదు, నేను ఐదు సంవత్సరాల నిధులు, ఈ ఐదు సంవత్సరాల నిధులు, పది సంవత్సరాల నిధులు కూడా నేను మీ గ్రామానికి ఇస్తానని చెప్పి ఎన్నికల ప్రచారంలో చెప్పింది. ఆ హామీలో భాగంగా రాబోయేటటువంటి రోజుల్లో గుండాలమ్మ పాలెన్ని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం గారు మనకు అందిస్తారని, త్వరలో మళ్ళీ మనం ఈ డ్రైనేజ్ వ్యవస్థని మేడం గారి నిధులతో డ్రైనేజ్ వ్యవస్థ వేయించుకొని మళ్ళీ మేడం గారిని ఊరికి ఆహ్వానించి డ్రైనేజ్ ఓపెనింగ్ మళ్ళీ ఇలాగే గ్రాండ్గా చేసుకుందామని అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, మండల నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా మీరందరూ ఇప్పుడే మీ అమరేంద్ర చెప్పినట్టు నా గెలుపుకి మీ ఊరు గ్రామస్తులు, ప్రజలు కూడా ఎంతో కష్టం ఉంది. దాని వెనక మీరందరూ అత్యంత ఎక్కువ మెజారిటీ ఎనభై ఒక్క పర్సెంట్ అని చెప్పాడు ఇప్పుడే. అటువంటి ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా ఈ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనము అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్ గెలిపి గెలిపించడం జరిగింది అంటే మీరందరూ పార్టీ ఎంత అభిమానులో నాకు అర్థమైంది. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి సంక్షేమం రెండు సమపాళల్లో మనకి ప్రజలకి అందించి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చే ఒక ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవడం జరిగింది. అందువల్లనే ఈరోజు మనం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒకటో తేదీ కల్లా నాలుగు వేలు పెన్షన్ అంది అందుకోగలుగుతున్నాము. అదేవిధంగా ప్రతి నాయకుడు ప్రతిసారి ఇప్పటికి మనము మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలైందా ప్రతిసారి ఒక కొత్త గ్రామంకి వెళ్ళి ఆ ప్రజల్ని కలుసుకొని ఆ గ్రామంలో ఏమి అవసరాలున్నాయో తెలుసుకొని, అదే మేము గాన ఎమ్మెల్యేలు గాన వచ్చి మీ దగ్గరకు వచ్చి పెన్షన్ ఇవ్వకపోతే మీ గ్రామాలకి ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. అలాంటిది లేకుండా ప్రతి గ్రామం సందర్శించి ఆ గ్రామంలో ప్రజలకి ఏం కావాలో చూసే ఒక మంచి గొప్ప కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఒక్కరిని మేము చూడటం జరుగుతుంది. ప్రతి గ్రామంలో సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ఎలక్షన్లప్పుడు మాట ఇచ్చి ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని మర్చిపోయే విధంగా కాకుండా ఎప్పుడూ నిత్యం ప్రజల్లో ఉండాలనే కోరికతో ప్రజా సేవ కోసం వచ్చిన నాలాంటి నాయకులకి ఇది గొప్ప వరం అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే మీకు నేను ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు మీ ఊరికి కాలువలు లేవని చెప్పారు, శ్మశానం లేదని చెప్పారు, అలాగే రోడ్లు లేవని చెప్పారు. గత ఐదు సంవత్సరాల్లో మన సర్పంచ్ చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ ఏ ఒక్కటి కూడా రాక మీ ఊరి అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో సర్పంచుల అకౌంట్లలోకి నిధులు వస్తున్నాయి. అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా నేను కూడా మీ ఊరికి పనులు చేయడం, నిధులతో చేయడం మొదలు పెట్టాము. దాంట్లో భాగంగానే ఈ రోజు మనం ఒక సిమెంట్ రోడ్డు ఓపెన్ చేసుకోగలిగాము. రాబోయే రోజుల్లో మీకు మాట ఇచ్చిన విధంగా కాలువలు తప్పకుండా చేపిస్తాము. వెంట వెంటనే ఒక్కొక్క కాలనీ తీసుకొని, అది కూడా మీకు అందరికీ తెలుసు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుందో. ఏ గ్రామంలో నాయకులు ఆ గ్రామంలో నిధులని పనులని రెండు వాళ్లే చేసుకుంటున్నారు. ఎవరు ఎవరి మీద పెత్తనం అనేది లేదు. ఎక్కడ ఇన్ఛార్జీలు లేరు. ఇన్ఛార్జీలు ఉండేది ఇన్ఛార్జీలు కాదు వాళ్ళు. ఎందుకంటే గ్రూప్ రాజకీయాలని నేను ఎంకరేజ్ చేయను కాబట్టి మిమ్మల్ని అందరినీ సమన్వయపరచడానికి నాయకుల జోబీలో నుంచి డబ్బులు ఖర్చు పెట్టకుండా పది మందికి సాయం చేయడానికి మాత్రమే వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరి మీద పెత్తనం చెలాయించే ఇన్ఛార్జీలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో లేరు. అలాగా ఎక్కడన్నా జరిగితే మీరు నేరుగా నాకే వచ్చి మాట్లాడొచ్చు. ఎందుకంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నా ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వచ్చి నాతో మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా ప్రజలు లేనిపోని అపోహలు పెట్టుకోకుండా, గవర్నమెంట్ ఒక్కరోజు గ్రీవెన్స్ డే ఇస్తే మనం ప్రతిరోజు గ్రీవెన్స్ డే చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ సమస్యలు తెలుపుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినవి చేయడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఇందులో కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎవ్వరు కూడా అపోహలు వద్దు, గ్రూప్ రాజకీయాలు వద్దు, ఇవన్నీ వద్దు. మీ ఊర్లలో మీరు అభివృద్ధి చేసుకోండి. మీకేం కావాలో వచ్చి నేరుగా చేసుకోండి. రాబోయే రోజుల్లో మా V P R ఫౌండేషన్ తరఫున ఈ ఊర్లో సిఎస్ఆర్ ఫండ్స్ కింద శ్మశానం శ్మశానానికి ఒక ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను వచ్చేటప్పుడు గుర్తు చేశారు, మనము మాట ఇచ్చినాం వాళ్ళకి శ్మశానం ఇస్తామని చెప్పి. కాబట్టి తప్పకుండా ఆ గ్రామస్తులకి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చెప్పారు. సో ఆయన సొంత ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ శ్మశానం లేదు కాబట్టి దానికి శాంక్షన్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి ఈ రోజుకి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మూడు కోట్ల రూపాయలు మనము సీఎం రిలీఫ్ ఫండ్స్ అందజేయడం జరిగింది. ఎవరైతే ఆరోగ్యం బాగలేని వాళ్ళు కానీ, హాస్పిటల్స్ బిల్స్ కట్టుకోలేని వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి ఎప్పుడు మనం వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళు ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ పెడుతున్నారో వారం రోజుల లోపల వాళ్ళకి మానవతా దృక్పథంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. అందులో ఎంతో మంది ఉన్నారు. అలాగే కొత్తగా ఇప్పుడే స్పౌస్ పెన్షన్ కూడా మనము ఎన్రోల్ చేసుకుంటున్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఇళ్ల స్థలాలు కూడా మనం ఎన్రోల్ చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మనకి తల్లికి వందనం, తల్లికి వందనం లెక్కన మనం ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పామో రేపు జూన్ నెలలో పిల్లలకందరికీ అది తల్లులకి అందిపోతున్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అన్నదా అన్నదాత సుఖీభవ అని మనము ఇరవై వేలు చెప్పున్నాము రైతులకందరికీ, అది కూడా త్వరలో ఇవ్వబోతున్నారు. ఇదంతా ఒకేసారి చెప్పారు, ఒకేసారి లేదు, ఏది ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతున్న ప్రతిపక్ష నాయకులకి వాళ్ళు చేసిపోయిన సంగతులు గుర్తు రావట్లేదు. మనల్ని విమర్శించే ముందు వాళ్ళు అస్తవ్యస్తంగా చేసిన ఈ వ్యవస్థని సరైన గాడిలో పెట్టుకొని తిరిగి ఈ రోజు మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. మేబీ కొంత లేట్ అవ్వచ్చు, కానీ మనము మాట చెప్పిన ప్రతి పథకము అమలు చేసే ఉద్దేశంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అందుకు మనమందరము అండగా ఉండాలి. ఒక ఇల్లు విచ్ఛిన్నమైతే ఒక మహిళ లేదు ఆ కుటుంబం ఏ రకంగా అయితే మళ్ళీ సమకూర్చుకోవడానికి చిన్న చిన్నగా మనం అడుగులు వేస్తామో అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఈ వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పాటుపడుతూ ఏ పథకమైతే ప్రజలు బాగుంటారో ఒక్కరోజు ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు నిరంతరము సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతో విజన్ ఫార్టీ సెవెన్ గురించి ఆలోచించి మీ ముందుకి అన్ని పథకాలు తీసుకొస్తారు. అప్పటి వరకు మనం అందరం కూడా మన ముఖ్యమంత్రికి అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు మీ గుండలంపాలెంకి రావడం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరోసారి మీ శ్మశానం ఇక్కడ ఓపెనింగ్ కానీ ఇంకా మీకు అడిగిన చవిటి కాలువలు కానీ అన్ని కూడా ఇచ్చి తిరిగి వస్తాము. ఈ ఈ రోజు మేడే సందర్భంగా కార్మిక సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన కొడవలూరు మండలంకి నిన్న రాత్రే ఒక మూడు కోట్లు మూడు కోట్ల రూపాయలు రోడ్ల కోసం కూడా రిలీజ్ చేయడం జరిగింది పంచాయతీరాజ్ తరఫున. అందుకు మనము ఈ ఉప ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి వర్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.